Hi friends, welcome back to my channel. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నా అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. అందులో గుడ్లను వేసి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు, గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి అందులో 2 పావుల నూనెను పోసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసి ఒకసారి కలిపేసుకోవాలి. దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేస్తున్నా. సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 5 మినిట్స్ వేగనివ్వాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఒక 2 సెకండ్స్ కలుపుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసేసి ఒకసారి కలిపేసి అందులో కరివేపాకు రెమ్మలను వేసేస్తున్నా. కరివేపాకు ఎగ్ కర్రీలో వేయడం వలన ఎగ్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో వెల్లుల్లి రెబ్బలను ఒక 5-6 చిత్తగొట్టి వేసేసుకోవాలి. గుడ్లను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ మసాలాలో యాడ్ చేసేసుకోవాలి. ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. 10 నిమిషాల తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయిందండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో tasty tasty egg curry ready. ఓకేనండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.